Srikakulam జిల్లా పలాస బత్తుల వీధిలో కూల్ డ్రింక్ లో మత్తు మందు కలిపి దొంగతనానికి పాల్పడిన ఘటన ఆ జిల్లాలోనే సమీప ఒడిశా వాసులను సైతం బడిపట్టింది. చోరీ జరిగిన కేసును పోలీసులు అనతి కాలంలోనే ఛేదించారు. ఇద్దరు బాలికలతో పాటు యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 2.5 లక్షల రూపాయల నగదు, అరతులం బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. డీఎస్పీ షేక్ సహబాజ్ అహ్మద్ ఈ మేరకు కాశీబుగ్గ స్టేషన్ మీడియా సమావేశంలో ఆసక్తికర విషయాలు వెల్లడించారు. బత్తుల వీధికి చెందిన మల్లా ప్రేమ్ కుమార్కి కూల్ డ్రింక్లో నిద్రమాత్రలు ఇచ్చి 2.8 లక్షల రూపాయలు, అరతులం బంగారు ఆభరణాలు చోరీకి పాల్పడ్డారు. కూల్ డ్రింక్లో నిద్ర మాత్రలు కలిపి ఇవ్వడంతో ఆమె అపస్మారక స్థితికి చేరుకోవడంతో బంగారు ఆభరణాలు, నగదు చోరీకి పాల్పడ్డారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దర్యాప్తు చేసి కొన్ని గంటల్లోనే దొంగలను ఛేదించారు. ఈ వ్యవహారం ఆ ప్రాంతంలో కలకలం నెలకొంది. ఈ కేసును ఛేదించిన సిఐ రామకృష్ణ, ఎస్ఐ తదితరులు ఉన్నారని డీఎస్పీ తెలిపారు. A1 నిందితుడైన పలాస మండలం శాసనం గ్రామానికి చెందిన మంగి గణేష్ ఈ చోరీకి ప్రీ ప్లాన్ చేసుకుని కాజేశాడని, జల్సాలకు అలవాటు పడే ఈ చోరీకి పాల్పడ్డారని కాశీబుగ్గ డీఎస్పీ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల 7న ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని మీద 8న మాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో కంప్లైంట్ పేరు మల్లా ప్రేమ్ కుమారి. ఈవిడకు 70 ఇయర్స్ ఉంటాయి. ఈవిడ బత్తుల వీధి పలాసలో ఈవిడ సింగిల్ ఉమెన్. ఈవిడ పెన్షన్ అమౌంట్ వస్తుంది. దాంతోపాటు ఈవిడ క్యాషూ ఫ్యాక్టరీస్ లేబర్ వర్క్ చేస్తుంటుంది. సో ఈవిడ దగ్గర అరౌండ్ 2.5 lakhs and కొంచెం గోల్డ్ కూడా ఈవిడ దగ్గర ఉంది. సో ఈ విషయము, ఈ గోల్డ్ వీళ్ళ దగ్గర క్యాష్ ఉన్న విషయం వీళ్ళ ఇంటి పక్కనే ఉంటున్న ఒక ఇద్దరు జువెనైల్స్ అండ్ ఆల్సో గణేష్ అన్న ఒక వ్యక్తికి, ముగ్గురికి కూడా నాలెడ్జ్ ఉంది. సో దీంట్లో ఏంటంటే, దీంట్లో ఒక జువెనైల్ లేడీ ఉంటుంది. వాళ్ళ అక్క ఎంగేజ్మెంట్ ఒక 15 డేస్ బ్యాక్ అయింది. సో దీంట్లో రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పేసి ఇందులో ఉన్న ఒక జువెనైల్ ఈ సింగిల్ ఉమెన్ ని పిలవడం జరిగింది ఇంటికి. పిలిచి అందులో ఈ జువెనైల్ వాళ్ళ బ్రదర్, అలాగే గణేష్, ఈ గణేష్ ముగ్గురు కూడా వీళ్ళు పల్పీ ఆరెంజ్ లో ఒక స్లీపింగ్ టాబ్లెట్స్ ఇచ్చేసేసి అందులో ఆవిడకి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఆవిడ స్పృహ కోల్పోయి ఉండడం, ఆ స్టేట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న గోల్డ్ క్యాష్ని తీసుకొని రావడం జరిగింది. తీసుకొచ్చి దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ట్రేస్ చేయడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.